ఒక అడవిలో ఒక నీటి మడుగు ఉండేది. అందులో చాలా రకాల చేపలు ఉండేవి. వాటిలో ఒక చిన్న చేపను మిగతా చేపలే కాకుండా ఇతర జంతువులు కూడా ఆప్యాయంగా చూసుకునేవి. ఆ చిన్న చేప అన్ని జంతువులతో ప్రేమగా ఉంటూ కలిసిమెలిసి ఉండేది. ఒకరోజు ఆ చిన్న చేప ఈదుకుంటూ మడుగు ఒడ్డుకు వస్తుంటే ఒక కప్ప చూసింది. కప్ప మడుగుకి కొత్త కావడంతో ఆ చేప గురించి దానికి తెలియదు. చేపను చూసిన కప్ప, ఏ చేప, నువ్వెందుకు మడుగు ఒడ్డుకు వస్తున్నావు? నువ్వు ఒడ్డుకు రావాలంటే నా అనుమతి తీసుకోవాలి అంటూ అరవడం మొదలుపెట్టింది కప్ప. కప్ప మాటలకు చేప కంగుతింది. అప్పటి వరకు దానితో అలా ఎవరూ మాట్లాడలేదు. కప్పను ఏమీ అనకుండా ఆ చేప పిల్ల మడుగులోకి వెళ్ళిపోయింది. అయినా కూడా ఆ కప్ప చేప పిల్లను వదలలేదు. మడుగులోకి దూకి చేప పిల్ల వెనకాలే వచ్చింది కప్ప. నువ్వు ఒక నిస్సహాయ ప్రాణివని నీకు తెలుసా? నీటిలో నుండి బయటకు వచ్చినట్టు కనీసం కల కూడా కనలేవు. కానీ నేను నీటిలో ఈదగలను, నేల మీద బతకగలను అని తన గొప్పలు చెప్పుకోసాగింది కప్ప. చేపపిల్ల మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. కనీసం చేపపిల్ల కప్ప వైపు చూడను కూడా చూడలేదు. దానితో కప్పకు కోపం వచ్చింది. నువ్వు కనీసం మాట్లాడగలవా? నేను శ్రావ్యంగా పాడగలను కూడా అంటూ మడుగుల నుంచి బయటకు ఎగిరి బెకబెకమంటూ అరవసాగింది. కప్ప బెకబెకలు పక్కనే ఉన్న పుట్టలో నిద్రపోతున్న పామును లేపాయి. పుట్టల నుండి బయటకు వచ్చిన పాము మడుగు ఒడ్డున ఉన్న కప్పను చూసి ఒక్క ఉదుటున కప్ప మీదకు వెళ్ళి మింగేసింది పాము. చేప పిల్ల నీటిలోకి చల్లగా జారుకుంది. ఫ్రెండ్స్, ఈ స్టోరీ కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.